సో బద్ధకం అనేది అసలు మెడిసిన్ లేని ఒక వింత వ్యాధి రాది టైసన్. అందరికీ బద్ధకం ఉంటుంది. సో బద్ధకాన్ని ఎట్లా వదిలించుకోవాలని ప్రయత్నం చేసేవాళ్ళు ఉన్నారు, ఓవర్ యాక్టివ్గా హార్డ్ వర్క్ చేసేవాళ్ళు ఉన్నారు. సమస్థితిలో ఎవరు లేరు. ఉన్నారు, లేరంటే మరి వాషౌట్ చేయడం లేదు, బట్ నీ ఈక్వలిబ్రియంలో ఉండి పని చేయడం వేరే, పని చేయాలని ఉంది నాకు ఆసక్తి లేదనడం వేరే, నాకు పని కావాలి అయిపోయింది ఈరోజు రాత్రి నిద్ర కూడా పోకుండా పనిచేసేవాళ్ళు వేరే. వర్క్ హాలిక్స్ ఉన్నారు, లేజీ పీపుల్ ఉన్నారు. దీని మధ్యన ఒక ఎన్లైటెండ్ బీయింగ్ ఉన్నారు. అంటే అతిగా చేయడం లేదు, చేయకుండా ఉండడం లేదు. ఒక చెట్టు పెరిగినట్టు అలా నిదానంగా అట్లా చూస్తుంటేనే కాయలు వచ్చేస్తే, చూస్తుంటేనే గడ్డి పెరుగుతుంది. Something is happening all the time అనమాట. సో ఈ బద్ధకాన్ని ఎలా వదిలించుకోవాలనే దానికి ఓషో వ్యాఖ్య ఒకటి ఉంది ఇంగ్లీష్లో, అది కాస్త విందాం. తర్వాత సైన్స్ ప్రకారం ఒక చిన్న కెమికల్ వల్ల అది వస్తుందని చెప్తారు. డోపమైన్ అనే ఒకానొక విషయం నీ శరీరంలో లోపిస్తే ఒక చిన్న నిస్సత్తువ ఆవరిస్తుంది అన్నట్టు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఎనర్షియా అన్నారు. ఎనర్షియా విన్నావా ఎప్పుడన్నా?
ఇనర్షియా
జడత్వం అంటే బాడీ కదలాలి, సినిమాకి పోవాలని ఉంది కానీ నా బాడీ నేను ఇక్కడి నుంచి లేవను, ఇనర్షియా. రెండోది laziness అనేది it's of the mind అనమాట. సో జడత్వము మనసుకి ఉంది, శరీరానికి ఉంది, ఒక్కోసారి రెండింటికి కలిపి ఉంటుంది. సో laziness గురించి ఓషో గారు ఏమంటారో విని దాన్ని మనం చెప్పుకుందాం.
But enjoying laziness, enjoying aloneness is perfectly right.
అంటే ఏకాంతాన్ని ఆస్వాదించడం సబబే, కరెక్ట్, కానీ
But enjoying laziness is not right.
ఎంత లేజీగా చెప్తున్నాడు చూడది. So enjoying laziness is not right. ఇట్లా ఓషో ఇప్పుడు ఈ చివరి దశలో అట్లా మాట్లాడాడు, కానీ ఒక పీరియడ్ ఉంటుంది, ఇట్లా ప్రవహించే నది ఎట్లా అట్లా ఒక అసాధారణ ధార అట్లా ప్రవహించింది ఒక టైంలో. నేను ఒక ఎవరన్నా వినాలనుకుంటే అంటే ఓషో వాణి ఆ ఫోర్స్ ఎక్కడ అసలు ఫ్లా అనేది ఉండదు. అంత వేగంగా మాట్లాడినా ఎక్కడ ఇంత అనవసర మాట కానీ, అనవసరమైన ఫ్రేజ్ కానీ, అనవసరమైన పదం కానీ, అనవసరమైనటువంటి ఒక భావం కానీ ఏది రాకుండా పర్ఫెక్ట్ బ్యాలెన్స్డ్ ఒక స్టేట్మెంట్ ఉంటుంది. అది నేను ఎక్కడ మా దూలం సీన్ రూమ్లో ఒకరోజు వాడు పెయింటింగ్ వేస్తుంటే నేను అప్పుడప్పుడే వాక్మెన్ గిక్మెన్ పెట్టుకొని ఇతను ఎవరో విందాం గడ్డమైన అని, అట్లా నాకు తెలియదు అసలు అవేమిటో కూడా. అసలు ఇప్పుడు అది చెప్తే ఆశ్చర్యపోతా, అప్పుడు నాకు తెలియదు కూడా తెలియదు అదేమిటో. సహస్ర వజ్రఛేదిక ప్రజ్ఞాపారమిత సూత్ర అంటే సూత్ర which cuts diamond from 1000 folds ఏదో అంటుంది. అంటే 100 దిక్కులుగా కట్ చేయడం ఒకదాన్ని, సహస్ర వజ్రఛేదిక అంటే వజ్రాన్ని 1000 దిక్కుల నుంచి పాలిష్ చెక్కి చెక్కి పాడదొబ్బావన్నమాట. అప్పుడు ఎట్లా మెరుస్తుంది అది. సో ప్రజ్ఞ అంటే అది. అట్లా చెప్పిన ఓషో ఇప్పుడు ఇందులో అదే లాస్ట్ స్టేజ్లో he was absolutely relaxed అట్లా మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాడు? Aloneness is good but laziness is not correct అని చెప్తున్నాడు. చెప్పు తాత,
Laziness is a negative stage.
Laziness అనేది ఒక negative.
One should be overflowing with energy. One should be at ease.
So always ఒక ఈజ్లో ఉండడం, ఆల్వేస్ ఒక సహజమైన ఆరోగ్యకరమైన శక్తి ప్రవాహంలో ఉండడం అనేది మనం మర్చిపోవద్దు. దీనికి తెలుసుకోవాలంటే వెరీ సింపుల్, చిన్నపిల్లలు నిరంతరం ఒక సహజమైన ఉత్సాహంతో ఉంటారు. ఇంతవరకు ఒక జాబ్ చేసింది లేదు, రూపాయి సంపాదించింది లేదు, ఓ పుస్తకం చదివింది లేదు, ఒక అవార్డు రాలే, మరి ఎందుకంత హ్యాపీగా ఉన్నావు అబ్బాయి నువ్వు అని అడిగినావు అనుకో, తెలీదు అంటాడు వాడు. <laughs> తెలీదు. ఇప్పుడు నువ్వు ఆ laziness పోవాలంటే ఏం చేయాలి తెలుసా టైసన్? ఇప్పటి వరకు నీ మనసులో స్ప్రోధి చేసుకున్న సమాచారం, నేను అనుకున్న భావనలు, నీ తొక్కలో జ్ఞాపకాలు, మంచివి చెడు అన్ని తీసి పక్కన నొక్కు. ఇంకా ఫ్రాంక్గా చెప్పాలంటే ఈజీగా అర్థమవుతుంది. నీ ఫోన్ ఉందా, మన ల్యాప్టాప్ ఉందా, లేదా చూసే వాళ్ళ మిత్రులందరూ ఫోన్లు ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఆప్షన్ ఉంది ఫార్మాట్. ఫోన్ మారుస్తలేదు, ఫార్మాట్ చేస్తే యాప్స్ అనేది తీసేస్తే ఫోన్ లైట్ వెయిట్ అవుతుందా లేదా? It function again beautifully. నువ్వెందుకు laziness వస్తుంది? బరువు అయిపోయినావు అబ్బాయి నువ్వు. ఎంత బరువు అయిపోయినావు అంటే బోల్డ్ అంత చెత్త వేసుకొని తిరుగుతున్నావు. నువ్వు పని చేయి, నీకున్న ప్రతి సమస్యని ఒక కిలో రాయనుకో, దాన్ని మాలగుచ్చు మెడలేసుకో. నువ్వు ఏడ నడుస్తావు చెప్పింగా? నడవగలవు కానీ నడవ నీయడం లేదు. అట్లా laziness వచ్చింది.
but not lazy. One should be relaxed, but not lazy.
One should be relaxed, lazy. చాలామంది అపార్థం చేసుకునే విషయాలు ఒకటి. ఇప్పుడు నువ్వు ప్రత్యక్ష సాక్షి, ఎప్పుడు సంపూర్ణ ప్రశాంతతలో ఉంటాను నేను, ఎప్పుడు పనిలో ఉంటా. మళ్ళా అలాగని అడ్డగోలు పని కాదు, ఏదో ప్రతిసారి ఆ ప్రగతిని మిస్ కాకుండా, బ్యాలెన్స్ మిస్ కాకుండా, ఈక్వలిబ్రియం మిస్ కాకుండా, ఈక్వాలిటీ మిస్ కాకుండా you should work. అదేదో సాధించడానికి కానే కాదు అసలు. జీవితం అనేది ప్రపంచంలో ఈ పాలిటిక్స్ ఇదంతా నువ్వు ప్రూవ్ చేయాలి, కుచ్ కరికేది కానీ అట్లొచ్చాని నేను ఎవడే మార్చలేడు. ఓవరాల్గా ప్రపంచం మారుతూ ఉంటుంది, నువ్వు ఒక్కడివేమీ చేయలేవు. ఇది ఎలా ఉందంటే సముద్రాన్ని క్లీన్ చేస్తాను, మన చీమ పోయిందంట, ఒక రాయి తీసుకుని బ్రష్ క్లీన్ చేస్తుందంట. ఏం చేస్తున్నంటే నేను సముద్రాన్ని మార్చేస్తాను. నీ బొంద నువ్వు రెండో మూడో పదో 15 రాళ్ళు గీకి గీకి చేతులు అరిగి చచ్చిపోతావు లాస్ట్కి. మళ్ళీ వారం రోజులు నీళ్ళు వచ్చి ఆ రాయిని పట్టుకుంటే మళ్ళీ సేమ్. సో ఈ సోకాళ్ళు ప్రవచనకారులు ఎంత చెప్పినా ఈ పైన ఉన్న పాచు కొంత వదులుతుంది, మళ్ళీ వీళ్ళు చెప్పడం ఆపగానే ఆ పాచు వచ్చి పట్టుకుంటుంది అంతే. విషయం అది కానే కాదు. ఈజ్ ఒక సహజమైన ఒక వేగం, అది మనకి సహజంగా ఉంది బై బర్త్. కానీ అది ఎందుకు పోతుందంటే రోజు రోజుకి నీ యొక్క మైండ్ అనే డబ్బాలో బరువులేస్తూ పోతున్నావు. అదంతా చెత్త, దాని రూపాయి ఉపయోగం లేదు. ఇప్పుడు ఐన్స్టీన్ ఏమన్నా మోసాడు థియరీని అంటే ఓ లెక్క ఉంది. నేను నీకు ఓ విషయం చెప్తా, వినే వాళ్ళందరూ కూడా ఆలోచించుకోండి. ఇప్పుడు ఎవరన్నా ప్రతి ఒక్కరిని అడగండి, మీకు నచ్చిన పాట, నాకు నచ్చిన పాట, I have so many songs అనేది కథలు చెప్తారు అట్లా. వాళ్ళు ఏనాడు పాట పాడలేదు, పాట రాయలేదు, జస్ట్ నచ్చారంతే. నువ్వు అదే వేల పాటలు లక్షల పాటలు పాడిన లతా మంగేష్కర్ని కానీ, మహమ్మద్ రఫీని కానీ, బాలసుబ్రహ్మణ్యం గారిని కానీ, సోను నిగమ్ గారిని కానీ, ఎన్నో వేల పాటలు రాసిన త్యాగరాజ స్వామిని అడుగు, ఏది నీకు ఇష్టం అంటే ఏమోనండి తెలీదు. ఎందుకో తెలుసా? వారు కొత్త పాట పాడడానికి పాతది మర్చిపోవాలి. నిలిచిపోయిన పాట ఏది లేదు. ఈరోజు ఒక పాట పాడేశావు, నువ్వేనా నా నువ్వేనా, ఓకే టేక్ చేద్దామండి, టేక్ అయిపోయింది, ఒకసారి విన్నారు, బాగుందండి, వెరీ గుడ్. నెక్స్ట్ ఎక్కడ ఆ స్టూడియోకి వచ్చేస్తున్నా, ఇట్లా పోయే లోపు వచ్చింది టీకి తాగేలోపు ఆ పాట వెళ్ళిపోయింది. నెక్స్ట్ కొత్త పాట, కొత్త రాగం, కొత్త కంపోజిషను. ఆ కొత్త కంపోజిషన్ ఏంది? కడలల్లే వేచే కనులే. ఇప్పుడు అదే నువ్వు అది మైండ్లో ఉందనుకో, ఎట్లా పాడతావు? వదిలేయవలసిందే. అది ఎంత గొప్పది కానీ వదిలేయవలసిందే. సో ఎప్పుడైనా స్టేజ్ ఎక్కితే అందరికి నచ్చిన పాటలు పాడతారు, వాళ్ళకి నచ్చినవి కాదు. తెలుసు కదా తేడా. సో అన్ని పాటలు పాడినవాడు గుర్తుపెట్టుకోవట్లేదు. నువ్వు ఏమీ లేదు, ఏమీ చేయలేదు, ఎట్లా గుర్తుపెట్టుకుంటావు? Who the hell are you?
ఏముండవు. నువ్వు నిరంతరం పనిచేస్తే మనసు సత్రంలాగా ఉంటుంది, ఖాళీ అయిపోవలసిందే. అప్పుడు laziness పోతుంది. ఇప్పుడు laziness ఎలా పోవాలి? ఇంటర్నెట్లో కొడితే బక్వాస్ ఐడియాలు 10 దొరుకుతాయి. నీకు నచ్చిన పని చేయి. అరే laziness అంటే మళ్ళీ కథలు చెప్తావు, సైక్లింగ్ చేయి, అవన్నీ జెండు బాంబ్స్ వస్తాయి.
తీసేసినా కూడా థాట్స్ వస్తూనే ఉంటాయి.
థాట్స్ రాని, నువ్వు రానియ్యి. టిక్ not హన్ అని ఒక మాట ఆయన అన్నాడు, జెన్ మాస్టర్. ఆయన ఎన్నో స్టేట్మెంట్స్ ఇచ్చింది, ఇది నాకు చాలా నచ్చింది, ఎప్పుడన్నా అలా రాసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను, ఇది నా గది, ఇక్కడ డోర్ ఉంది, అక్కడ డోర్ ఉంది, మనుషులు వస్తున్నారు పోతున్నారు. ఈ మనుషుల బదులు ఆలోచనలు పెట్టుకో, ఆలోచనలు వస్తు. ఇప్పుడు నేనేం చేస్తున్నా చూస్తున్నా, రెండు ఉన్నాయి కదా. ఇప్పుడు నా గదిలోకి ఎంతోమంది వస్తున్నారు పోతున్నారు, ఒక్కనైనా పట్టుకుంటున్నా పోతుంటే అబ్బా ఉండబ్బా అంటున్నా నేను. అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ వెళ్తా అంటే బాయ్ అంటే అంతే. ఇది బుచ్చారెడ్డి గారి దగ్గర నేర్చుకున్నాను నేను. అంతవరకు నాకు ఈ పిచ్చి ధోరణి ఉండే, ఏంది వచ్చి హఠాత్తుగా పోతాడు, ఉండొచ్చు కదా కాసేపు, అబ్బా ఉండబాయాను. దానికి కారణం తెలుసా, నాకు నా జీవితం నాకు దొరకలేదు ఇంకా, అందుకే ఎవడో వస్తే నాకు ఆనందంగా ఉంటుంది, వాడు పోతే మళ్ళీ నా నిరాశ, నా నైరాశ్యంలో కొట్టుకుపోతాను తెలుస్తుంది నాకు. ఆ విషయం అప్పుడు తెలియదు. బుచ్చారెడ్డి గారి సమక్షంలోకి వెళ్ళిన తర్వాత ఆయన ఒకసారి నాకు అర్జెంట్ పని ఉన్నది, ఆయన ముఖ్యమైన విషయం చెప్తున్నాడు సాహిత్యంలో. నేను అన్నాను, లోపటి నుంచి అనిపిస్తుంది పాపం ఆయన చెప్తున్నాడు, నేను పోతా అంటే ఏమంటాడు, ఎందుకంటే నా మైండ్ మాట్లాడుతుంది, అయినా సరే చెప్పవలసింది, because I have to go somewhere. Sir ఒక్క మాట, సార్ నేను వెళ్ళాలి, ఓకే రైట్ టేక్ కేర్ అన్న. నేను అసలు ఆశ్చర్యపోయినా, అసలు అరే ఏంది సగంలో నువ్వు పోతాను చెప్పొద్దా ముందే, ఏంది కాంతో అనొచ్చు కదా. అప్పటికి 40 నిమిషాల నుంచి ఆయన చెప్తున్నాడు, బట్ నేను హఠాత్తుగా పోతా అన్నప్పుడు ఓకే రైట్ అన్నాడు. మళ్ళీ ఆ చర్చ ఎప్పుడు లేదు అసలు. నేను ఆ రోజు బైక్ మీద మా అన్నతో పోతూ అన్నా, ఇది చాలా గొప్ప విషయం కాంతి, ఇది క్యా బాత్ హై అసలు, బుచ్చారెడ్డి ప్లేస్లో నేను ఉంటే ఎన్ని కథలు చెప్తుంటా అసలు, ఇదే కదా లైఫ్ అంటే. వచ్చేవాడు రానివ్వు, పోతా అంటే పోనివ్వు. ఆ తర్వాత నేను ఎన్ని తెలుసుకున్నా తెలుసా, ఈ ఒక్కదాంతో ఇట్లా భోజనం పెడుతుంటే వద్దంటే ఆపేస్తుంతే, ఏం కాదు పెట్టుకోవాలి నువ్వు, పప్పు కలుపుకో, ఇదంతా పిచ్చకుంట్ల వ్యవహారం తీసేసేయాలి first. Someone said stop stop, అదే cinema pink cinema. If someone says no it means no, అయిపోయింది బాత్ కథం. నువ్వు ఎవడు రాబోయ్ ఫోర్స్ చేయడానికి. మా బుచ్చారెడ్డి సార్ అయితే అంటాడు ఇదంతా చెప్పి అవులా ఉండవాడుకు ఎవడరా నువ్వు అంటాడు ఆయన.
అంటే అవతల మొహమాటం తీసేయాలి.
నువ్వు క్లియర్గా ఉండరా, ఎవరు ఎట్లుంటే నీకేమి.
ఇప్పుడు నువ్వు టీ ఇస్తున్నావు ఎవరికో, వద్దండి అన్న, ఎక్కడుంది?
Back side.
So tea ఇస్తున్నావు, వద్దంటే వదిలే. వీళ్ళు వచ్చిన వాళ్ళు ఎందుకు బలవంతం చేస్తారు తెలుసా? కొడుకు ఒప్పుకోడు, భర్త ఒప్పుకోడు, ఎవరు ఒప్పుకోరు, ఇంటుందో అలసిపోయారు ఆమెతోటి. ఇప్పుడు వచ్చి కొత్త వాళ్ళ మీద ప్రయోగం చేయాలి. ప్రేమంతా ప్రదర్శించొద్దు. ప్రేమ అంటే ఎదుటి వ్యక్తిని ఎలా ఉన్నాడో అలా ఉండనివ్వడం, నీకు నచ్చినట్టు వాడిని మార్చుకోవడం కాదు. వీళ్ళు అవకాశం ఉంటే జెండర్ కూడా మార్చేస్తారు. సో ఓషో చెప్పింది రిలాక్స్నెస్ వేరు, laziness వేరు. నీ పని నీకు దొరికినప్పుడు, నువ్వు ఏం చేయాలో నీకు సమగ్రంగా తెలిసినప్పుడు నీకు అలసట ఉండదు. ఇప్పుడు ఎవరన్నా లాంగ్ డ్రైవ్ వెళ్తారు, టెన్షన్ టెన్షన్ పడి చెమటలు గారుకుంటూ పోతారా 150 కిలోమీటర్లు, 300 కిలోమీటర్లు. రిలాక్స్ నడుపుడు నడుస్తుంటుంది car, because you understood the car. ఈ కార్ అర్థమైపోయింది, అవునా కదా? కార్ అర్థమైపోయింది కాబట్టి స్ట్రెస్సే లేదు చూడు. ఇప్పుడు కార్ అర్థం కాని వాడు 150 కిలోమీటర్లు ఎట్లుంటుంది? ఒకవేళ పోయాడు అనుకో, ఎన్ని డబ్బాలు కొడుకుంటాడు, ఎన్ని జీవిత అనుభవాలు ఉంటాయి చెప్పు. అట్లా పోతుంటే హఠాత్తుగా అడ్డం వచ్చింది, అడ్డం వస్తే ఇట్లయినా వస్తూ ఏదో లేదే లేదు అసలు. నీకు విషయం అర్థం కాక నీవు తొక్కల అనుభవాలని చెప్తున్నావు. కంక్లూజన్ ఏంది? laziness అనేది అకార్డింగ్ టు సైన్స్ ఒక కెమికల్ రియాక్షన్. అది ఓకే, అది కనుకుంటే దాన్ని సెట్ చేద్దాం. అట కాకుండా స్వాభావికంగా laziness ఎట్లా వస్తుంది అనే దానికి నా అబ్జర్వేషను, నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చేసే వాతావరణం లేని కారణంగా నువ్వు లేజీ అవుతావు. నువ్వు చేయాలనుకుంటున్నది ఏదైనా కావచ్చు, అది నీ రియాలిటీలో నుంచి పుట్టాలి తప్ప ఇమాజినేషన్ నుంచి కాదు. ఇప్పుడు ఉదాహరణకి నేను ఒక మాట అన్నా, నువ్వు ఇంకో వ్యక్తి ఇంకో మాట అన్నాడు. ఈ వ్యక్తి టైసన్ అనుకుందాం, ఈ వ్యక్తి ముఖేష్ అంబానీ కొడుకు. ఇద్దరు ఒక మాట అన్నారు, ఒక పెద్ద బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా, 50 కోట్లు ఖర్చు అయితే. ఇద్దరు అన్నారు సేమ్. వీళ్ళు లేజీ అయిపోయింది ఎందుకో తెలుసా? నాకు ఎక్కడ పైసలు దొరుకుతలేవు. అసలు నీ దగ్గర 50 కోట్ల దమ్ముందా నీకు అసలు? ఇతను 2 నిమిషాలు స్టార్ట్ చేసిండు. ఎందుకు? ఇతని ఇమాజినేషన్లో ఒక అవగాహన లేని తనలో మాట్లాడుతున్నాడు. ఇతను పూర్తి అవగాహనలో తన దగ్గర డబ్బులు ఎంతో తెలుసు కాబట్టి అందులో ఒక 1% మనీతో నేను చేస్తా అంటున్నాడు. ఇప్పుడు ఇతను చేయవలసింది మళ్ళీ same statement, let's do business. ఇద్దరు అనుకున్నారా? ఇతని దగ్గర 50 కోట్లు ఉన్నాయి, ఇతని దగ్గర 5,000 ఉన్నాయి. 5,000తో ఇతను వ్యాపారం స్టార్ట్ చేశాడు. ఇది కరెక్ట్. అప్పుడు నువ్వు లేజీ ఉండవు. సో నీకు సాధ్యం కానివన్నీ నువ్వు క్రియేట్ చేసుకుని ఇమాజినేషన్లో నాకు అట్లాంటి వసతి లేదు. ఈరోజు పొద్దున్న ఒక చర్చ జరిగింది, మీరు ఎందుకు మరి ఎన్ని చెప్పి తెలిసి మీరు సినిమా ఎందుకు చేస్తున్నారు, డబ్బులు లేవు.
సినిమా చేయలేక కాదు boss, I don't have money. రెండోది, నాకు ఏ రిగ్రెట్ కూడా లేదు. నేను సినిమా చేసినా చేయకపోయినా నా మానసిక ప్రశాంతతకి, నా ఈస్కి ఇంత మచ్చపడదు. సినిమా అవకాశం ఉంటే చేస్తాం, లేకపోతే అది బక్వాస్, అది చూడదోసుకో. రెండోది, సినిమా అంటే ఓన్లీ థియేటర్ మీద వచ్చేది కాదు, సినిమా అంటే కథ. అది కల్కి కానీ బాహుబలి కానీ ఏదన్నా కానీ. నాకు నచ్చిన ఎన్నో సినిమాలు ఉన్నాయి, గాడ్ ఫాదర్, లేకపోతే the man from the earth, music and lyrics or what not. So నేను కూడా సినిమా చేస్తాను, నా రూమ్లో తీస్తా, నా ఐప్యాడ్తో తీస్తా, టైసన్ కెమెరామెన్ను. క్వాలిటీ బాగుండకపోవచ్చు, కథ బాగుంటుంది. క్వాలిటీకి కథకి ఏం సంబంధం? కథ అనేది కంప్లీట్ డిఫరెంట్ డైమెన్షన్. సో నువ్వు అనుకుంటే laziness పోవడానికి లక్ష మార్గాలు ఉన్నాయి. నీకు ఎంత సాధ్యమో అది మొదలుపెట్టు, laziness వెళ్ళిపోతుంది. నీకు సాధ్యం కానివి నువ్వు తెచ్చుకున్నవా laziness పోదు, ఇంకా ఎక్కువ ఎక్కువ అనుకున్నా కానీ అయితలేవు అంట. ఇదొకటి. రెండవది, నీ గతం నుంచి ఇప్పటి వరకు ఈ క్షణం వరకు నువ్వు క్యారీ చేస్తున్న పనికిరాని సమాచారము, తర్వాత నీ యొక్క మిస్కాన్సెప్షన్స్, మిత్స్, నీ మంచి జ్ఞాపకాలు, చెడ్డ జ్ఞాపకాలు, అనుభవాలు, ఇవన్నీ మోసుకొని తిరుగుతున్నావు. Because దానికి ఎక్కడ గుర్తింపు దొరుకుతలేదు. అందుకని ఎవడన్నా తెలిసిన ఉంటే చెప్దాం అనుకుంటున్నావు, ఎవరు నీ మాటలు పట్టించుకోవట్లే, ఎంత చేసినా వేస్ట్ అన్న చోట you become lazy. ఇది ఓకే. మూడవది అత్యంత ముఖ్యమైన రీజన్ చెప్పి ముగిస్తా. నిరంతరం పనిచేసే ఒక క్షమత మనిషి కోల్పోయినప్పుడు ఒక జీవితకాలం ఇనర్షియా వస్తుంది. ఇది నేను నా కళ్ళతో చూసిన ఒక ఇద్దరు ముగ్గురు జీవితాల్లో. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి లా చదివాడు, ఇంకేదో చదివాడు బాగానే, బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఊర్లో. అతనికి ఒక 5,000 జాబ్ వచ్చింది. ఏమన్నా తెలుసా, ఈ 5,000 జాబ్ మన స్థాయి కాదు. నేను చెప్పానప్పుడు, అన్న ఏదో ఒకటి చేయరాదన్న, టైంపాస్ అవుతుంది, 5,000 వస్తాయి కదా మన సినిమాలకి గినిమాలకి వచ్చి నేను చెప్పిన, నీకు తెలియదు తమ్మి అన్నాడు. సరే నాకు తెలియదు తీ అనుకున్నా. ఆ తర్వాత 6,000 జాబు, సంవత్సరం గడిచింది. ఇంకా జాబ్ చేయడం మానేశాడు. Because నా స్థాయికి 40,000 రావాలని అప్పుడు ఫిక్స్ అయ్యాడు. 6-7 ఏళ్ళు గడిచింది. తర్వాత 10,000 వచ్చిన సార్లు ఎత్తుకోవడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎవరు ఇవ్వడం లేదు. మెల్లగా నేను పని చేసి వేస్ట్, నేను సమాజాన్ని ఉపయోగించుకోలేదన్న ధారణలో వచ్చి he became extremely lazy. తింటాడు, పడుకుంటాడు, అంతే. అలాగని ప్రశాంతంగా ఉంటాడా? అలా ఉండడు. దగ్గొస్తుందా? నీళ్ళు తాగు, పట్టుకో, అయిపోయింది అయిపోయింది, పట్టుకో, will conclude.
వస్తుంది.
సో విషయం ఏంటి అంటే అలోన్నెస్ని ఎంజాయ్ చేయడం వేరు, లేజీగా ఉండడం వేరు. లేజీ అనేది నెగిటివ్, ఓషో చెప్పినట్టు I agree. Laziness రావడానికి రకరకాల కారణాలు ఉన్నాయి. కరుణ చావికి 100 కారణాలు అన్నట్టు. అందులో ఒకటి, నీ ఫిజికల్ రియాలిటీలో ఏమన్నా కెమికల్ ఇంబ్యాలెన్స్ ఉంటే రావచ్చు, అది నీకు సంబంధం లేదు, అది నువ్వు మెడిసిన్తో క్లియర్ చేసుకోవచ్చు. సో నా అబ్జర్వేషన్ ప్రకారం laziness, నేను విపరీతంగా లేజీగా ఉన్న ఒక టైం గుర్తు చేసుకొని చెప్తున్నా, మన మైండ్లో ఉన్న చాలా చెత్త, బరువు. లేజీ అంటే you are feeling lot of weight, అట్లా దాన్ని వదిలించుకొని తీరాలి. ఇదొకటి. ఆ తర్వాత ఒక సహజమైన ఈజ్ ఉంటుంది. అది ఎప్పుడు వస్తుంది? నీకు ఏది సాధ్యమో అది చేసినప్పుడు వస్తుంది. అప్పుడు లేజినెస్. నీకు ఇంటి పని సాధ్యం, ఇంటి పని చేస్తూ ఉండు. నేను రీసెంట్గా ఇన్సిడెంట్ చెప్పిన గుర్తుందా నీకు? ఐఏఎస్ ప్రిపేర్ అయ్యే ఒక ఫ్రెండు ఓ రోజు నాకు ఫోన్ చేశాడు. ఇప్పుడు నైట్ 7:30 అట్లా. ఎక్కడున్నావు ఫ్రెండ్ అంటే, నాకు వినిపిస్తుంది ట్రాఫిక్ సౌండ్, జహీరాబాద్ అటు సైడ్ ఎక్కడో ఒక రోడ్డు మీద selling tea and all that.
ఆహా!
నేను అదేంటంటే చదివి చదివి కాస్త బోర్ కొట్టింది, కాస్త మైండ్ రిఫ్రెషింగ్ ఉండటానికని ఈ పని చేస్తున్నా. ఈ పని చేస్తూ నాకు డబ్బు కూడా కొంత వస్తుంది. తర్వాత నాతో పాటు కొంచెం పుస్తకాలు తెచ్చుకున్నా, అట్లా గాల్లో అట్లా రివిజన్ చేసుకుంటా. సో ఊరికే ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఫ్రెండ్స్ అంతా వదిలేసి అట్లా కారు వేసుకుని వచ్చి ఆ కారులో చిన్న టేబుల్ తెచ్చుకున్నా, ఎక్కడో రోడ్డు మీద పెట్టుకుని కూర్చున్నా, వస్తే ఎవరికైనా ఇస్తాను, లేకపోతే ఏం లేదు అని చెప్పాడు. అలా ఉండాలి. నేను అదే జాతి. నిరంతరం ఆలోచిస్తూ ఉండు, పని చేస్తూ ఉండు, వర్క్ క్రియేట్ చేయి. డబ్బు రాని రాకపోని కొంచెం ఎక్కువ తక్కువ రాని పట్టించుకోకు. అసలు నువ్వు డబ్బు రాకపోతే ఆగిపోయే ప్రాణివి కాదు నువ్వు. డబ్బు అవసరమే ఒప్పుకుంటున్నా, కానీ కొంచెం అటు ఇటు ఇప్పుడు 5,000 పెయింటింగ్ 3,000 ఇస్తే తీసుకో బై. ఇప్పుడు నా పుస్తకం 600 ఉంది, నిన్ననే ఎవరో అంత ఇవ్వలేదు, 350 తీసి చేసినంతే. అందరు అట్లా ఇస్తారని కాదు, డబ్బు లేదు అతని దగ్గర. ఇంకా కొన్ని చిట్కాలు కూడా ఉంది. ఒక వ్యక్తి నేను అసలు డబ్బులు ఇవ్వలేదు ఎట్లా అన్నాడు. 50 రూపాయలు ఉన్నాయి, నాకు 50 రూపాయలు చింటుకొచ్చి చదువుకొని పో అన్న, వచ్చి చదువుకొని పోయాడు. So always find a way. So లేజీగా ఉన్నవాడు ఏం చేస్తాడు, మార్గాలు క్లోజ్ చేసుకొని చీకటి తను తను బంధించేసుకుంటున్నాడు. సో రిలాక్స్గా ఉండడం వేరు, లేజీగా ఉండడం వేరు. రిలాక్స్గా ఉంటూ అనంతమైన పని చేయండి. నేను నా బూజు కవిత ప్రక్రియలో ఒక మాట రాసిన, నీవు అనంత పనుల పరమశివుడివిరా, కానీ దానికి లక్ష్యాలు ఆదర్శాలు అంటియకు. ప్రపంచాన్ని అంటిస్తే శివుడు మాయమైపోయి, మన ఒక సినిమా రైటర్ ఎవరో చెప్పారు, నేను పని చేస్తే శివం, పని చేయని నాడు శివం అన్నాడు. <laughs> నిరంతరం పని చేస్తుండు, దానికి ప్రపంచాన్ని జోడించకు, నీలో మళ్ళీ చిన్నపిల్లల ఉత్సాహం వస్తుంది. ఈ laziness గురించి ఓషో చెప్పింది వినకు, సద్గురు చెప్పింది వినకు, నీమ్కర్ ఎవ్వరు చెప్పింది వినకు. ఓ చిన్న పిల్లవాడిని చూడు, వాడు ఎందుకంత ఉత్సాహంగా ఉన్నాడు, ఇంకా ప్రపంచ మరకలు అంటుకోని ఒక మనస్సు అది. అలా నువ్వు ఉండి ఇప్పుడు మన ప్రాబ్లం అంతా ఏంటంటే ఏదో సాధించాలని చేయాల్సింది మర్చిపోతున్నారు, అది ఆశ్చర్యం. సో ఇక్కడి నుంచే మీ అందరి లేజినెస్లకి, మీ అందరి ఓపికకి, మీ అందరి ఈజ్కి, మీ ఆనందానికి నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. బద్ధకం కొన్నిసార్లు అవసరం, చాలాసార్లు అనవసరం. అవసరం ఉన్న కాంటెక్స్ట్లు ఉన్నాయి. When you are ఒక అండర్స్టాండింగ్ ఏదైనా ఒక అర్థమై దాని యొక్క రిఫైన్డ్ స్టేట్లో చివరి మజిలీలో బద్ధకం ఉపయోగపడుతుంది. బద్ధకం అంటే you are absolutely still, అలా ఉండిపోయినా అంతే. అది సర్దుకునే, అది అట్లా. ఇప్పుడు సిమెంట్ వేస్తారు, సర్దుకుంటుంది ఒక టైం లాస్ట్లో. ఫస్ట్లో వర్క్ జరిగినప్పుడు చాలా యాక్టివ్నెస్ ఉంటుంది, అంత అయిపోయిన తర్వాత ముట్టుకోవద్దని తట్టు గిట్లు పెట్టి పక్క జరుగుతుంది. అది ఆ స్టేట్ ఉంటుంది ఒకటి. నీ మనసు అంతా సర్దుకున్న తర్వాత చివరి సర్దుబాట్లు ఉంటాయి, అవి నువ్వు చేయవు, నువ్వు జస్ట్ కదలకుండా అలా ఉంటే it may take some time. కానీ అది చాలా రేర్గా రేర్గా జరుగుతుంది. బాబాయ్.